Praise Lord, హల్లెలూయా. ఉదయకాలాన్ని ఈ అరణ్య ప్రాంతాల్లో కొండ ఎక్కుతున్నాను. ఎక్కలేక ఎక్కలేక కొండ ఎక్కి కొండ మీద దేవుడు ఒక సంఘాన్ని కట్టించాడు, మందిరం. అప్పుడు పది సంవత్సరాల క్రితం వచ్చాను నేను ఇక్కడికి. ఇక్కడ నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతం చేశాడు. గొప్ప మందిరం అవుతుందని ప్రవచనం చెప్పాను, విస్తరించింది. ఇప్పుడు ఇది మందిరానికి వచ్చాను, కొండ ఎక్కుతున్నాను, ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాను. దేవుని శక్తి, పరిశుద్ధాత్మ బలం. హల్లెలూయా. ఈరోజు ఆదివారము, ప్రభు పేరిట మీకు ఆదివార శుభవందనాలు. మీకు శుభం కలుగును గాక. ఆమేన్. ప్రభు సన్నిధిలో మనం ఆరాధించడానికి వెళ్ళాలి. ప్రతి వారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకిచ్చిన మహాపండగ దినం అది ఏంటో తెలుసా? ఆదివార పునరుద్ధాన దినం. ఈ ఆదివార పునరుద్ధాన దినములో మనం పాలు పంచుకోవాలి. మనకు పరలోక రాజ్యం ఉంది కాబట్టి ప్రభువు మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఎత్తైన కొండ, కొండదారి, కొండ ఎక్కుతున్నా దేవుడే శక్తినిస్తాడు. కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండదు. కొండ మీద ఉన్న పట్టణం అంట మరుగై ఉండనేరదు. అలాగే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము యెహోవాయే. కాబట్టి మోసే సినాయి కొండ ఎక్కి నలభై దినములు కఠోర ప్రార్థన చేశాడు. అలా నలభై దినములు భోజనము లేక, నీళ్లు లేక, వస్త్రాలు కూడా మార్చుకోకుండా ఏకాగ్రత ప్రార్థన చేయగా ఏమొచ్చింది? ధర్మశాస్త్రాన్ని తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. తర్వాత ప్రత్యక్షపు గుడారం ఈ భూమి మీదకి వచ్చింది. ఎవరిది? యెహోవా దేవుని యొక్క ప్రత్యక్ష గుడారం. హల్లెలూయా. ఇదిగో చూడండి, కొండ మెల్లగా ఎక్కుతున్నా మరి, ఎందుకంటే యవనస్తులుగా కొంత వయసు తగ్గింది కాబట్టి జాగ్రత్తగా ఎక్కాలి. ఎక్కుతున్న బండి పైకి ఎక్కలేదు, అందుకనే ఎక్కుతున్నా. అదిగో మందిరం, దేవుని మందిరం. హల్లెలూయా. అద్భుతాలు చేసే దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేయండి పరిచర్య కోసం, మా పరిచర్య కోసం. ఆమేన్.